ఈ జన్మలో చేసిన పాపాలకు భగవంతుడు ఇప్పుడే శిక్షిస్తాడా? కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది? నమస్తే. ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి ఇష్టపడే మీకు మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చాలామందికి వచ్చే ఒక ముఖ్యమైన ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. అదే, మనం ఈ జన్మలో చేసే పాపాలకు భగవంతుడు ఈ జన్మలోనే శిక్షిస్తాడా? దీనికి తోడుగా మన పురాణాలు, ఉపనిషత్తులు చెప్పే కర్మ సిద్ధాంతం దీని గురించి ఏం చెప్తుందో కూడా విపులంగా తెలుసుకుందాం. మన చుట్టూ చాలా సంఘటనలు చూస్తుంటాం. కొందరు ఎంతో కష్టపడి నిజాయితీగా బతుకుతున్నా కష్టాలు పడుతుంటారు. మరికొందరు అన్యాయాలు, పాపాలు చేస్తూ కూడా ఎలాంటి కష్టం లేకుండా సుఖంగా బతుకుతుంటారు. అప్పుడు మన మనసులో ఒక్క ప్రశ్న మొదలవుతుంది. దేవుడు లేడా? ఒకవేళ ఉన్నా అతడు అందరినీ ఒకేలా ఎందుకు చూడడం లేదు? పాపాలు చేసేవారిని వెంటనే ఎందుకు శిక్షించడు? ఈ ప్రశ్న వెనుక ఉన్న వాస్తవం: భగవంతుడు శిక్షించడు, శిక్షిస్తుంది కర్మ సిద్ధాంతం. భగవంతుడు ఒక న్యాయమూర్తిలా కాకుండా ఒక పర్యవేక్షకుడిలా ఉండి కర్మ సిద్ధాంతం రూపంలో శిక్షిస్తాడు. కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి? కర్మ అనే పదం సంస్కృతం నుండి వచ్చింది. దీనికి అర్థం చేసే పని లేదా క్రియ. కర్మ సిద్ధాంతం చాలా సులభంగా అర్థం చేసుకునే ఒక నియమాన్ని చెప్తుంది. నువ్వు ఏది చేస్తే దానికి తగిన ఫలితాన్ని అనుభవిస్తావు. దీన్నే మనం కారణం కార్యం సిద్ధాంతం అని కూడా పిలవవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక శాస్త్రీయ నియమం లాంటిది. ఉదాహరణకు మీరు ఒక చెట్టుకు మామిడి విత్తనం వేస్తే మామిడి పళ్ళే వస్తాయి, కానీ జామ పళ్ళు రావు. అలాగే మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు, చెడు పనులు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. కర్మ ఎన్ని రకాలు? మన పురాణాలు కర్మను ప్రధానంగా మూడు రకాలుగా విభజించాయి. అవి: ఒకటి, సంచిత కర్మ. ఇది మనం గత జన్మలో చేసుకున్న కర్మల మొత్తం నిధి. మనం ఒక బ్యాంక్ అకౌంట్లో డబ్బు దాచుకున్నట్టుగా మన కర్మలన్నీ ఈ సంచిత కర్మలో నిక్షిప్తమై ఉంటాయి.
మనం ప్రస్తుత జన్మలో అనుభవిస్తున్నవి, అనుభవించబోతున్నవి అన్నీ ఈ సంచిత కర్మ నుంచే వస్తాయి. మనం ఏ కుటుంబంలో పుట్టాం, మనకి ఎలాంటి ఆరోగ్యం, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అన్నీ ఈ సంచిత కర్మ వల్లే నిర్ణయించబడతాయి. రెండు, ప్రారబ్ధ కర్మ. ఈ జన్మలో మనం అనుభవిస్తున్న కర్మ ఫలితమే ప్రారబ్ధ కర్మ. సంచిత కర్మనిధి నుంచి కొంత భాగాన్ని తీసుకొని ఈ జన్మలో అనుభవించడానికి మన జీవితంలోకి వస్తుంది. ఉదాహరణకు, మీరు గత జన్మలో చేసిన ఒక పాపం వల్ల ఈ జన్మలో ఒక కష్టాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. లేదా ఒక మంచి పని వల్ల గొప్ప అదృష్టాన్ని పొందవచ్చు. ఇది మీరు తప్పించుకోలేని కర్మ. మీరు ఎంత కష్టపడినా ఆ కర్మ ఫలితాన్ని అనుభవించాల్సిందే. మూడు. ఆగామి కర్మ. ఇది మనం ఈ ప్రస్తుత జన్మలో చేసే కర్మ. అంటే ప్రస్తుతం మనం చేసే మంచి పనులు, చెడు పనులు అన్నీ ఆగామి కర్మ కిందకు వస్తాయి. ఈ కర్మల ఫలితాలు మన సంచిత కర్మ ఖాతాలో జమ అవుతాయి. ఈ కర్మ ఫలితాలు ఈ జన్మలోనే రావచ్చు, లేదా వచ్చే జన్మలకు కూడా బదిలీ కావచ్చు. మరి పాపాలకు ఎప్పుడు శిక్ష పడుతుంది? ఇప్పుడు మన ప్రధాన ప్రశ్నకి వద్దాం. ఈ జన్మలోనే పాపాలకు శిక్ష పడుతుందా? దీనికి సమాధానం కొన్నిసార్లు అవును, కొన్నిసార్లు కాదు అని చెప్పవచ్చు. ఒకటి. తక్షణ ఫలితాలు. కొన్ని కర్మల ఫలితాలు వెంటనే కనిపిస్తాయి. ఉదాహరణకు, మీరు అబద్ధం చెప్పడం వల్ల ఒక స్నేహితుడితో సంబంధం చెడిపోవచ్చు. అది వెంటనే వచ్చే కర్మ ఫలితం. ఇక్కడ శిక్షించేది భగవంతుడు కాదు, మీరు చేసిన తప్పు వల్ల ఏర్పడిన పర్యవసానం. రెండు. దీర్ఘకాలిక ఫలితాలు. కొన్ని కర్మల ఫలితాలు రావడానికి చాలా సమయం పడుతుంది. ఒక వ్యక్తి ఇంకొకరిని మోసం చేసి చాలా డబ్బులు సంపాదించవచ్చు. అతను జీవితంలో ఎంతో సంతోషంగా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. కానీ అతని ఆ కర్మ ఫలితం సంచిత కర్మ ఖాతాలో జమ అవుతుంది. అది ఈ జన్మలోనే ఏదో ఒక రూపంలో ఆరోగ్యం పోవడం, కుటుంబంలో సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం వంటివి రావచ్చు. లేదా వచ్చే జన్మలో అయినా అనుభవించక తప్పదు. మూడు. భగవంతుడి పాత్ర. భగవంతుడు ఎవ్వరినీ శిక్షించడానికి కూర్చోలేదు. అతను కేవలం ఒక సాక్షిగా ఈ కర్మ సిద్ధాంతం అనే విశ్వ నియమాన్ని పర్యవేక్షిస్తుంటాడు. శిక్షా ఫలితం అనేది మన చేతుల మీదుగా మనం చేసుకునేదే. మీరు చేసిన పాపాలే మీకు శిక్షను తీసుకువస్తాయి. భగవంతుడు మనల్ని గైడ్ చేయడానికి, ధర్మాన్ని పాటించడానికి కొన్ని మార్గాలను మాత్రమే చూపించాడు.
కాబట్టి ఈ జన్మలో మనం చేసిన పాపాలకు భగవంతుడు వెంటనే శిక్షించకపోవచ్చు. కానీ కర్మ సిద్ధాంతం ప్రకారం ఆ ఫలితాలను తప్పకుండా అనుభవించాల్సిందే. ఎవరైనా పాపాలు చేస్తూ సుఖంగా ఉన్నారని మీరు భావిస్తే వారి గత జన్మల పుణ్యకర్మలు ఇంకా అనుభవించాల్సి ఉండవచ్చు, లేదా వారి పాపకర్మల ఖాతా ఇంకా ఫలించాల్సి ఉండవచ్చు అని అర్థం చేసుకోవాలి. అందుకే మనం భయంతో కాదు, మనస్ఫూర్తిగా మంచి పనులు చేయాలి. ఎందుకంటే మన జీవితాన్ని మనం చూ చేసుకునే పనులే నిర్ణయిస్తాయి. మంచి కర్మలు చేయడం ద్వారా మనం మన జీవితాన్ని అందంగా మలుచుకోవచ్చు, అదృష్టాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. నమస్కారం.